Good morning leaders. Infinity Whale e commerce business గురించి సింపుల్ ప్లాన్ చాలామంది అడుగుతున్నారు, వారి కోసం ఈ వీడియో. ఇన్ఫినిటీ వేల్ అనేది ఈ కామర్స్, ఇది నెట్వర్క్ బిజినెస్ కాదు. కేవలం 499 రూపాయలతో ఐడి తీసుకుని 499 వ్యాలెట్లో వెంటనే ప్రొడక్ట్ కొనేందుకు సంపాదించుకుని, కొత్తగా 499తో మీరు ఎంతమంది వేస్తే అంతమంది కూడా మొదటి లైన్లో ఉంటూ ఒక్కొక్కరి నుండి 50 రూపాయలు మీరు పొందవచ్చు. మీ మొదటి లైన్లో ఉన్న వారిని సపోర్టు చేసుకుంటూ వెళ్తే వాళ్ళు వేసిన ఐడీలు మీకు రెండో లైన్లో ఉంటాయి. వారి నుండి మీకు 15 రూపాయలు వస్తుంది. నెక్స్ట్ 10 రూపాయలు, నెక్స్ట్ 5 5 5, ఇలా 2.5 2.5 10 లెవెల్స్లో మీకు లక్షల్లో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మీరు వేసే టీముకు ఎప్పుడైతే డబ్బులు వచ్చాయో వెంటనే అందులో ఒక 3,000 నుండి 5,000 రూపాయలు ప్రొడక్ట్ కొనేందుకు మీ యాప్లోనే ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటికే నేరుగా ప్రొడక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ ప్రొడక్ట్ కూడా రెగ్యులర్గా మీరు వాడే Colgate toothpaste, Lux, Santoor soap, ఆవాలు, జీలకర్ర, ధనియాలు మొదలగు వంట కిరాణా, ఫ్యాన్సీ అండ్ కిరాణా ఐటమ్స్ మీరు రెగ్యులర్గా వాడే బ్రాండెడ్ ఐటమ్సే ఉంటాయి. మీ డైరెక్ట్ రెఫరల్స్ వాళ్ళ డౌన్ లైన్లో 10 లైన్ల టీం కూడా కొనుగోలు ప్రొడక్ట్స్ కోసం ఆర్డర్ పెడుతూ ఉంటే మీకు రెండో ఆదాయం కూడా స్టార్ట్ అవుతుంది. అది కూడా లక్షల్లో ఆదాయం వస్తుంది. కంపెనీ టోటల్ టర్నోవర్ నుండి కంపెనీకి వచ్చే లాభాల్లో డివిడెండ్ అంటే రాయల్టీ ఇన్కమ్ ప్రతి నెల కూడా మీకు లక్షల్లో ఆదాయం వస్తుంది. మరి ఈ మూడు రకాల ఆదాయాలతో పాటు కంపెనీ ప్రోత్సాహంగా డైరెక్ట్ రెఫరల్ మీరు 10 వేస్తే ఒక టీ షర్ట్, మరొక 15 మందిని వేస్తే లెదర్ బ్యాగ్ అండ్ డైరీ, ఇంకొక 25 మందిని వేసి డైరెక్ట్ 50 మంది వేసుకుంటే మీకు 10,000 రూపాయలు విలువ గల వాచ్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి దీనికోసం మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంటి వద్దనే ఉంటూ అందరూ చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగులు, చిరుద్యోగులు, నిరుద్యోగులు, మహిళలు, స్టూడెంట్స్ అందరికీ కూడా అనువైనది ఈ ప్రాజెక్ట్. ఇది నెట్వర్క్ బిజినెస్ అయితే కాదు. No risk, no boss, no investment. హ్యాపీగా మనం 499తో అల్ట్రా మెంబర్షిప్ తీసుకుని శాశ్వతంగా మెంబర్షిప్గా ఉండొచ్చు, శాశ్వతంగా ఆదాయాలు పొందవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో పంపించిన లీడర్ వద్దనే రెఫరల్ లింక్ తీసుకుని మీరు కూడా ఈ ఇన్ఫినిటీ వేల్లో మీ జర్నీ అన్నది కొనసాగించాల్సిందిగా కోరుచున్నాం. మీ డౌన్లో టీము వేయడానికి మీకు కంగారేమీ లేదు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా నైట్ 8 PM మీటింగ్కు తెచ్చి కూర్చోబెడితే చాలు. మీరు ఎంతమందిని తీసుకువచ్చినా అందరినీ కూడా ఐడీలు వేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. ఈ రోజు నుండే మీ జర్నీ స్టార్ట్ చేయాల్సిందిగా అందరికీ ఇన్వైట్ చేస్తున్నాం. Thank you, thank you one and all.